జాబ్ మార్కెట్లో మనం రకరకాల వార్తలు వింటున్నాం. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న చాలా మందికి ఉద్యోగాలు పోతున్నాయి, పోయే పరిస్థితి వచ్చింది అని చెప్తున్నారు. అట్లా ఉద్యోగాలు పోయిన వాళ్ళు మళ్ళీ కొత్తగా ఉద్యోగాలు వెతుక్కునే పరిస్థితి. అలాగే ఇంజనీరింగ్, సాఫ్ట్వేర్ కోర్సులు చేసి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉద్యోగం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకోటి, చాలా మంది ఉద్యోగాలు చేస్తూ ఎప్పటి నుంచో ప్రమోషన్లు లేకుండా స్టాగ్నేట్ అయిపోయి ఎప్పుడు ప్రమోషన్లు వస్తాయి అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మూడు రకాల వాళ్లకు ఉపయోగపడే విధంగా ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియో కొంత లెంగ్త్ ఎక్కువగా ఉండొచ్చు, అంటే 12 లగ్నాల వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ వీడియో నేను చేస్తున్నాను. మీరు జాగ్రత్తగా గమనించి ఎవరికి ఏ లగ్నం అప్లై అవుతుందో చూసుకోండి. అలాగే ఒక లగ్నం మీది కాకపోయినా కూడా మీకు తెలిసిన వాళ్ళకో, ఫ్రెండ్స్కో, బంధువులకో, ఇంకెవరికైనా కానీ ఈ లగ్నం అని మీకు తెలుసుంటే వాళ్ళది, సో వాళ్ళకు కూడా మీరు కన్వే చేయొచ్చు. ట్రాన్సిట్ అప్లికేషన్ ప్రకారం నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే మనకు జ్యోతిష్ శాస్త్రంలో ఒక చక్కటి ప్రక్రియ చెప్పారు. 5-6 రకాల ప్రిన్సిపల్స్ తో ఈ ప్రక్రియ నడుస్తుంది. అంటే వివాహం ఎప్పుడు కావచ్చో చెప్పారు, ఉద్యోగం ఎప్పుడు వస్తుందో చెప్పారు, అనారోగ్యం ఎప్పుడు వస్తుందో చెప్పారు. ఇలా రకరకాలుగా గోచారాన్ని రాశి చార్ట్ మీద ఇంపోజ్ చేసి మనకు ఫలానా ఈవెంట్ ఎప్పుడు జరుగుతుంది అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారు. ఆ ప్రిన్సిపల్స్ని బేస్ చేసుకొని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. శాస్త్రంలో ఏ ప్రిన్సిపల్స్ అయితే చెప్పారో ఆ ప్రిన్సిపల్స్ని బేస్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది మీకు అందరికీ ఉపయోగపడుతుందని, ఆ ప్రిన్సిపల్స్ కరెక్ట్ అయి ఉద్యోగం లేని వాళ్ళకి చక్కగా ఉద్యోగం వచ్చి హ్యాపీగా ఉంటారని, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ప్రమోషన్లు వచ్చి బెటర్ పొజిషన్లోకి వెళ్తారని, ఇటీవలే ఉద్యోగాలు కోల్పోయి మళ్ళా ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా ఇది చక్కగా ఉపయోగపడి ఎప్పుడు వాళ్ళకి అవకాశాలు ఉంటాయో తెలుసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక్క విషయం చెప్పాలి. 5-6 రకాల ప్రిన్సిపల్స్ చెప్పారు. ప్రతి ప్రిన్సిపల్ కూడా ప్రతి లగ్నానికి ఉపయోగపడదు. ఉదాహరణకు దశమ స్థానంలోకి లగ్నాధిపతి గోచారంలో వచ్చినప్పుడు ఉద్యోగం వస్తుంది అని చెప్పారనుకోండి, అది చాలా దూరంలో ఉండొచ్చు. ఉదాహరణకు మనం మకర లగ్నం తీసుకుందాం. మకర లగ్నానికి దశమ స్థానం తులా అవుతుంది. ఇప్పుడు లగ్నాధిపతి దశమ స్థానంలోకి వచ్చినప్పుడు ఉద్యోగం వస్తుంది అని చెప్పారనుకోండి, తులాలోకి లగ్నాధిపతి శని గోచారంలో రావాలి. కానీ ఎప్పటికి జరగాలి అది? ఒక్కొక్క రాశిలో 2.5 ఏళ్ళు ఉంటాడు శని. ప్రస్తుతానికి మీనరాశిలో ఉన్నాడు.
మరి తులారాశికి రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? సో ఉద్యోగం కోసం అన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తారా? అప్పుడు ఇంకొక ప్రిన్సిపల్ను అప్లై చేస్తాం. అలానే ఒక్క గ్రహం నుంచి మరొక గ్రహం కోణస్థానాల్లోకి వచ్చినప్పుడు ఉద్యోగం వస్తుంది అని చెప్పారనుకోండి, అది కూడా కొన్ని లగ్నాలకు అప్లై కాకపోవచ్చు. ఉదాహరణకు మనం సింహ లగ్నం తీసుకుందాం. దశమ స్థానాధిపతి శుక్రుడు, దశమ స్థానం వృషభ రాశి అవుతుంది. దశమ స్థానానికి అధిపతి శుక్రుడు. అంటే దశమ స్థానాధిపతి నుంచి లగ్నాధిపతి కోణస్థానంలోకి వచ్చినప్పుడు ఉద్యోగం వస్తుంది అనే ప్రిన్సిపల్ ఉంది అని అనుకుందాం. ఉన్నది, అలాంటి ప్రిన్సిపల్ ఉన్నది. కానీ ఆ ప్రిన్సిపల్ ఇక్కడ అప్లై కాదు. ఎందుకంటే లగ్నాధిపతి సింహ లగ్నాధిపతి అయిన రవి, దశమ స్థానాధిపతి అయిన శుక్రుడు, వీళ్ళిద్దరు కూడా కోణస్థానాల్లో ఉండే అవకాశం లేదు. ఎప్పుడూ కూడా వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు, లేకుంటే పక్కపక్క రాసుల్లో ఉంటారు. అలా జరుగుతుంది కనుక వీళ్ళిద్దరూ కోణస్థానాల్లోకి వచ్చే అవకాశం ఉండదు. అలాంటప్పుడు వేరే ప్రిన్సిపల్ అప్లై అవుతుంది. సో ఇట్లా ఏ లగ్నానికి ఏ ప్రిన్సిపల్ అప్లై అవుతుంది అనేది జాగ్రత్తగా చూసుకొని ఆ ప్రిన్సిపల్స్ ప్రకారం క్యాల్కులేట్ చేసి ఈ వీడియో చేశాను. అన్ని లగ్నాల వాళ్ళకి నేను ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళు నోట్ చేసుకోండి. మీ అందరికీ ఇది ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. ఇప్పుడు ప్రతి లగ్నానికి మనం చెప్పుకోవాలని చెప్పాను. ముందుగా మేష లగ్నం మనం తీసుకుంటే మేష లగ్నానికి అధిపతి కుజుడు, మేష లగ్నానికి దశమ స్థానం మకరం. అంటే లగ్నానికి అధిపతి కుజుడు, దశమ స్థానానికి అధిపతి శని. ఈ 2026లోనే ఫిబ్రవరి 3 వరకు కుజుడు మకరంలో అంటే ఉచ్చంలో అస్తంగతుడై ఉంటాడు, అంటే కంబస్ట్ అవుతాడు. కనుక ఫిబ్రవరి 3 వరకు కుజుడు సత్ఫలితాలను ఇవ్వడు. అస్తంగతం పూర్తయిన తరువాత ఫిబ్రవరి 23 వరకు మకరంలోనే ఉంటాడు, అంటే ఉచ్చరాశిలో ఉంటాడు. ఉచ్చరాశిలో ఉన్నప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంటాడు. అది that is the best position for Kuja. అది చాలా అత్యంత శక్తివంతమైన స్థానం కుజుడికి. కనుక ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 23 లోపు ఈ మేష లగ్న జాతకులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, ఆల్రెడీ ఉద్యోగం కోల్పోయి మళ్ళీ జాబ్ ట్రై చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, లేదా ఉద్యోగంలో ఉండి బెటర్ జాబ్ ట్రై చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, మేష లగ్న జాతకులకు ఈ పీరియడ్లో అంటే ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 23 2026 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది, సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మీ జాతక చక్రంలో దశమ స్థానాధిపతి అయిన శని వృషభ రాశిలో కానీ లేదా కన్యా రాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి మేష లగ్న జాతకులకు కూడా ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 23 లోపు ఈ మూడు రకాల వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం లేదా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉన్నది. దశమ స్థానాధిపతి అయిన శని కన్యా రాశిలో కానీ వృషభ రాశిలో కానీ ఈ రెండు రాశుల్లో కాకుండా మిగతా రాశుల్లో ఎక్కడైనా ఉన్నట్లయితే ఎక్కడ ఉన్నాడో నోట్ చేసుకోండి. అక్కడి నుంచి గోచార కుజుడు కోణస్థానాల్లోకి వచ్చి ఆ కోణస్థానం వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. కోణస్థానాలంటే 5వ స్థానం, 9వ స్థానం. సాధారణంగా 45 రోజులు ఉంటాడు కుజుడు, కానీ ఒక్కొక్కసారి అది ఎక్కువ రోజులు ఉండొచ్చు. మిగతా గ్రహాల స్థితిగతులను బట్టి, వక్రాన్ని బట్టి ఇలా తేడాలు వస్తుంటాయి. కనుక అందుకని నేను ఈ విధంగా చెప్తున్నాను మీకు. కోణస్థానంలోకి కుజుడు వచ్చి ఆ కోణస్థానాన్ని వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం లేదా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ దశమ స్థానాధిపతి అయిన శని నవాంశలో ఎక్కడున్నాడో చూసుకోండి. అంటే ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. నవాంశ చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ ఏ స్థానంలో అయితే ఉంటాడో దాని అధిపతిని నోట్ చేసుకోండి. ఆ అధిపతి రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ స్థానం నుంచి కుజుడు కోణ స్థానంలోకి అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చి ఆ స్థానాన్ని వదిలి వెళ్ళే లోపు మీకు ఉద్యోగం లేదా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వృషభ లగ్నం. వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు. వృషభ లగ్నానికి దశమ స్థానం కుంభరాశి అవుతుంది. కుంభరాశికి అధిపతి శని. గోచార శుక్రుడు 2026 ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి మార్చి 2వ తారీఖు వరకు దశమ స్థానంలో అంటే కుంభరాశిలో ఉంటాడు. కనుక ఆ పీరియడ్లో వృషభ లగ్న జాతక చక్రాల వారికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, ఉద్యోగం కోల్పోయి ఇటీవల మళ్ళీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి బెటర్ జాబ్ కోసం పదోన్నతి కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, ఈ మూడు రకాల వాళ్ళకి కూడా సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది ఫిబ్రవరి 6 నుంచి మార్చి 2 లోపు. అలాగే మీ జాతక చక్రాలలో అంటే మీ నాటల్ చార్ట్లో దశమ స్థానాధిపతి అయిన శని మిథున రాశిలో కానీ తులారాశిలో కానీ ఉన్నట్లయితే వాళ్లకు కూడా ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి మార్చి 2 లోపు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంది ఉద్యోగ ప్రయత్నాల్లో. ఒకవేళ మీ దశమ స్థానాధిపతి అంటే వృషభ లగ్న జాతక చక్రాలలో దశమ స్థానాధిపతి అయిన శని మిథున రాశిలో కానీ తులారాశిలో కానీ కాకుండా వేరే రాశుల్లో ఉన్నట్లయితే మీ జాతక చక్రాలలో ఏ రాశిలో ఉన్నాడో నోట్ చేసుకోండి. ఆ రాశి నుంచి గోచార శుక్రుడు కోణ స్థానాల్లోకి అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ ఎప్పుడైతే వస్తాడో ఆ వచ్చినప్పటి నుంచి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు ఉద్యోగ ప్రయత్నాలు, లేకుంటే ప్రమోషన్ ప్రయత్నాలు, లేకుంటే బెటర్ జాబ్ ప్రయత్నాలు సత్ఫలితాలనిచ్చే అవకాశం ఉంది. అలాగే మీ జాతక చక్రాలలో నేటల్ శని ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ రాశిలోకి గోచార శుక్రుడు వచ్చినప్పుడు కూడా ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. ఆ రాశిలోకి వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీకు సత్ఫలితాలు రావచ్చు. అలాగే మరో పద్ధతి ఏంటంటే మీ రాశి చక్రంలో దశమ స్థానాధిపతి అయిన శని ఎక్కడున్నాడో చూసుకోండి. దానికి క్వైట్ ఆపోజిట్ స్థానంలోకి అంటే సప్తమ స్థానంలోకి గోచార శుక్రుడు ఎప్పుడైతే వస్తాడో అలా వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మరో పద్ధతి ఏంటంటే మీ దశమ స్థానాధిపతి అయిన శని నవాంశలో ఎక్కడున్నాడో చూసుకోండి. అంటే ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానానికి అధిపతి అయిన గ్రహం రాశి చక్రంలో ఎక్కడ ఉన్నదో చూసుకోండి. ఆ స్థానం నుంచి గోచార శుక్రుడు కోణ స్థానాల్లోకి అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చినప్పుడు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మిథున లగ్నం. మిథున లగ్నానికి అధిపతి బుధుడు. మిథున లగ్నం నుంచి దశమ స్థానం మీనమవుతుంది. మీనరాశికి అధిపతి గురుడు. 2026 ఏప్రిల్ 11 నుంచి ఏప్రిల్ 30 వరకు గోచార బుధుడు మీనరాశిలో ఉంటాడు. కనుక మిథున లగ్న జాతక చక్రాల వారికి ఈ పీరియడ్లో అంటే ఏప్రిల్ 11 నుంచి ఏప్రిల్ 30 లోపు ఉద్యోగ ప్రయత్నాలు లేకుంటే బెటర్ జాబ్ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. అలాగే మీ జాతక చక్రంలో అంటే మిథున లగ్న జాతక చక్రాలలో దశమ స్థానాధిపతి అయిన గురుడు ఉచ్చ రాశిలో కానీ అంటే కర్కాటకంలో కానీ లేదా వృశ్చిక రాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతకులకు కూడా ఏప్రిల్ 11 నుంచి ఏప్రిల్ 30 లోపు ఉద్యోగం లేకుంటే బెటర్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ రెండు రాసుల్లో కాకుండా, అంటే దశమ స్థానాధిపతి అయిన గురుడు కర్కాటకంలో కానీ వృశ్చిక రాశిలో కానీ కాకుండా వేరే రాశుల్లో ఉన్నట్లయితే ఆ రాశిలోకి బుధుడు వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలానే దశమ స్థానాధిపతి అయిన గురుడు రాశి చక్రంలో ఏ రాశిలో అయితే ఉంటాడో అక్కడి నుంచి గోచార బుధుడు కోణస్థానాల్లోకి వచ్చి ఆ కోణస్థానాన్ని వదిలి వెళ్లే లోపు మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. అలానే మీ దశమ స్థానాధిపతి అయిన గురుడు నవాంశలో ఎక్కడైతే ఉంటాడో దాని స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానం నుంచి గోచార బుధుడు కోణస్థానాల్లోకి వచ్చినప్పుడు, అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానాల్లో కానీ వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఇంకో యాంగిల్లో చూసుకున్నట్లయితే దశమ స్థానాధిపతి అయిన గురుడు ప్రస్తుతం గోచారంలో మిథున రాశిలో ఉన్నాడు. 2026 జూన్ 2 వరకు అక్కడే ఉంటాడు. కనుక మిథున లగ్న జాతక చక్రాల వారికి ఆ తేదీలోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే మీ లగ్నాధిపతి అయిన బుధుడు మీ జాతక చక్రంలో అంటే నాటల్ చార్ట్లో తులారాశిలో కానీ కుంభరాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతక చక్రాల వారికి కూడా జూన్ 2, 2026 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది. ఈ రాశుల్లో కాకుండా మీ లగ్నాధిపతి అయిన బుధుడు జాతక చక్రంలో అంటే మీ నాటల్ చార్ట్లో వేరే రాసుల్లో ఎక్కడైనా ఉన్నట్లయితే ఆ రాసుల నుంచి గోచార గురుడు అంటే మీ దశమ స్థానాధిపతి అయిన గురుడు గోచారంలో కోణస్థానాల్లోకి వచ్చినప్పుడు, అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చినప్పుడు అలా వచ్చి ఆ స్థానాన్ని వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ లగ్నాధిపతి అయిన బుధుడు మీ నేటల్ చార్ట్లో ఎక్కడైతే ఉన్నాడో ఆ స్థానం నుంచి గోచార గురుడు సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు అలా వచ్చి ఆ స్థానాన్ని వదిలి వెళ్లేలోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే నవాంశలో బుధుడు ఎక్కడ ఉన్నాడో చూసుకోండి, దాని స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడ ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానం నుంచి గోచార గురుడు కోణ స్థానాల్లోకి వచ్చినప్పుడు అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చినప్పుడు అలా వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లేలోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది.
కర్కాటక లగ్నం. కర్కాటక లగ్న జాతకాలలో లగ్నాధిపతి చంద్రుడు, దశమ స్థానం మేషం అవుతుంది. మేషానికి అధిపతి కుజుడు. మీ లగ్నాధిపతి చంద్రుడు రాశి చక్రంలో వృషభ రాశిలో కానీ అలాగే కన్యా రాశిలో కానీ ఉన్నట్లయితే, అంటే మీ నాటల్ చార్ట్స్లో కన్యా రాశిలో కానీ వృషభ రాశిలో కానీ ఉన్నట్లయితే చంద్రుడు, అటువంటి జాతక చక్రాల వారికి 2026 ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 23 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ప్రమోషన్ల కోసం ట్రై చేస్తున్నట్లయితే, బెటర్ జాబ్ కోసం ట్రై చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు కూడా సఫలం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రెండు రాసుల్లో కాకుండా మీ లగ్నాధిపతి అయిన చంద్రుడు మీ జాతక చక్రాలలో అంటే రాశి చార్ట్లో వేరే చోట కనుక ఉన్నట్లయితే అట్లా ఎక్కడ ఉన్నాడో నోట్ చేసుకోండి. ఆ రాశి నుంచి గోచార కుజుడు సప్తమ స్థానాల్లో కానీ లేకుంటే కోణ స్థానాల్లో కానీ వచ్చినప్పుడు అలా వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లేలోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, లేదా ప్రమోషన్లు అయినా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గోచార కుజుడు మీ కర్కాటక లగ్నంలోకి సెప్టెంబర్ 18, 2026న వచ్చి నవంబర్ 14, 2026 వరకు ఉంటాడు. ఆ పీరియడ్లో కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా నవాంశలో చంద్రుడు ఎక్కడున్నాడో చూసుకోండి, దాని అధిపతి రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. అక్కడి నుంచి గోచార కుజుడు సప్తమ స్థానంలో కానీ కోణ స్థానాల్లో కానీ వచ్చినప్పుడు అలా వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. లేకుంటే బెటర్ జాబ్ కోసం ట్రై చేస్తున్నట్లయితే బెటర్ జాబ్ కానీ ప్రమోషన్ కానీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సింహ లగ్నం. సింహ లగ్నానికి అధిపతి రవి, దశమ స్థానం వృషభం అవుతుంది. వృషభానికి అధిపతి శుక్రుడు. ఈ లగ్న జాతకులకు జనవరి 14 నుంచి ఫిబ్రవరి 15 లోపు కానీ, అలాగే ఫిబ్రవరి 13 నుంచి మార్చి 1 లోపు కానీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది. లేకుంటే బెటర్ జాబ్ ప్రయత్నాలు, ప్రమోషన్ ప్రయత్నాలు కూడా సఫలమయ్యే అవకాశం ఉన్నది. అలాగే గోచార రవి మే 15న వృషభ రాశిలోకి వస్తాడు, అంటే దశమ స్థానంలోకి వస్తాడు. వచ్చి నెల రోజుల పాటు ఉంటాడు. ఆ నెల రోజుల్లో అయినా సరే సింహలగ్న జాతకుల ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది. అలాగే ఆగస్టు 2 నుంచి ఆగస్టు 26 వరకు గోచార శుక్రుడు సింహరాశిలో ఉంటాడు, అంటే మీ లగ్నంలో ఉంటాడు. ఆ టైంలో అయినా సరే మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది.
ఇదే కాకుండా నవాంశ ప్రకారం చూసుకోవాలంటే మీ జాతక చక్రంలో రవి నవాంశలో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడైతే ఉంటాడో అక్కడి నుంచి కోణ స్థానాల్లోకి, అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ శుక్రుడు, గోచార శుక్రుడు ఎప్పుడైతే వస్తాడో అలా వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. లేదా మీ రాశి చక్రంలో శుక్రుడు నవాంశ చక్రంలో ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. అక్కడి నుంచి రవి కోణస్థానాల్లోకి అంటే 5కు కానీ 9కి కానీ వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. కన్యా లగ్నం. కన్యా లగ్నానికి అధిపతి బుధుడు. అలాగే కన్యా లగ్న జాతకులకు దశమ స్థానాధిపతి కూడా బుధుడే. కనుక 2026 మే 30 నుంచి జూన్ 21 వరకు గోచార బుధుడు దశమ స్థానంలో ఉంటాడు. ఆ టైంలో కన్యా లగ్న జాతకుల ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. లేదా 2026 సెప్టెంబర్ 8 నుంచి 16 వరకు గోచార బుధుడు కన్యా రాశిలో ఉంటాడు. ఆ టైంలోనైనా సరే మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, బెటర్ జాబ్ ప్రయత్నాలు కానివ్వండి, ప్రమోషన్ ప్రయత్నాలు కానివ్వండి, ఆ పీరియడ్లో మీకు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మీ జాతక చక్రంలో నవాంశలో బుధుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. అక్కడి నుంచి గోచార బుధుడు కోణస్థానాల్లోకి లేదా సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు అలా వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. తులాలగ్నం. తులాలగ్నానికి అధిపతి శుక్రుడు, దశమ స్థానం కర్కాటకం అవుతుంది. దశమ స్థానాధిపతి చంద్రుడు. మీ జాతక చక్రంలో దశమ స్థానాధిపతి అయిన చంద్రుడు తులారాశిలో కానీ, కుంభరాశిలో కానీ, సింహరాశిలో కానీ, మిథున రాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతక చక్రాల వారికి 2026లో ఫిబ్రవరి 6 నుంచి మార్చి 1 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ల కోసం కానివ్వండి, బెటర్ జాబ్ కోసం కానివ్వండి, వాళ్ళు చేసే ప్రయత్నాలు సత్ఫలితాలనిచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఆ పీరియడ్లో అంటే ఫిబ్రవరి 6 నుంచి మార్చి 1 వరకు లగ్నాధిపతి శుక్రుడు కుంభరాశిలో ఉంటాడు. కనుక సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు నవాంశ చక్రంలో ఎక్కడ ఉన్నాడో చూసుకోండి. నవాంశ చక్రంలో ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ రాశి నుంచి గోచార శుక్రుడు అంటే మీ లగ్నాధిపతి గోచారంలో కోణస్థానాల్లోకి వచ్చినప్పుడు, అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చినప్పుడు, అలా వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది. వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు, దశమ స్థానం సింహరాశి అవుతుంది. సింహరాశికి అధిపతి రవి. అస్తంగతం పూర్తయిన తరువాత లగ్నాధిపతి కుజుడు ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 23 వరకు మకరంలో అంటే ఉచ్చ రాశిలో మంచి స్ట్రాంగ్గా ఉంటాడు. అంటే అది కుజుడికి బెస్ట్ పొజిషన్. కనుక మీ జాతక చక్రంలో దశమ స్థానాధిపతి అయిన రవి మకరంలో కానీ, కర్కాటకంలో కానీ, ఉచ్చ రాశిలో కానీ, వృషభ రాశిలో కానీ, కన్యా రాశిలో కానీ ఉన్నట్లయితే ఇదే పీరియడ్లో అంటే 2026 ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 23 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ దశమ స్థానాధిపతి అయిన రవి నవాంశ చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానం నుంచి గోచార కుజుడు కోణ స్థానాల్లోకి వచ్చినప్పుడు, అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చినప్పుడు, అలా వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది. అలాగే మీ లగ్నాధిపతి అయిన కుజుడు కానీ, మీ దశమ స్థానాధిపతి అయిన రవి కానీ, వీళ్ళిద్దరూ అయినా సరే, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరైనా సరే మీ జాతక చక్రంలో అంటే నాటల్ చార్ట్లో కుంభరాశిలో కానీ, మిథున రాశిలో కానీ, సింహరాశిలో కానీ లేదా తులారాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతక చక్రాల వారికి 2026 ఫిబ్రవరి 24 నుంచి మార్చి 14 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు నవాంశ చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ స్థానం నుంచి రవి గోచారంలో కోణ స్థానాల్లోకి అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే లగ్నాధిపతి అయిన కుజుడు గోచారంలో 2026 నవంబర్ 16 నుంచి 2027 మార్చి 10 వరకు సింహరాశిలో సంచరిస్తాడు. ఆ పీరియడ్లో వృశ్చిక లగ్న జాతకుల ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది. లేదా వాళ్ళు ప్రమోషన్ల కోసం కానివ్వండి, బెటర్ జాబ్ కోసం కానివ్వండి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ పీరియడ్లో కూడా వాళ్ళకి సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది.
ధనుర్లగ్నానికి అధిపతి గురుడు, దశమ స్థానం కన్యారాశి అవుతుంది. కన్యారాశికి అధిపతి బుధుడు. గోచార బుధుడు 2026 ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 11 వరకు కుంభరాశిలో ఉంటాడు. కనుక మీ లగ్నాధిపతి అయిన గురుడు మీ జాతక చక్రంలో కుంభరాశిలో కానీ, మిథున రాశిలో కానీ, లేదా సింహరాశిలో కానీ, లేదా తులారాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతక చక్రాల వారికి ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 11 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెష్గా జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి కానీ, ప్రమోషన్ల కోసం కానీ, లేదా బెటర్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ, లేకుంటే ఇటీవల ఉద్యోగాలు కోల్పోయి మళ్ళీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, అందరికీ కూడా ఇది వర్తిస్తుంది. అలానే మీ నవాంశ చక్రంలో, అంటే మీ నాటల్ చార్ట్లో నవాంశ చక్రంలో గురుడు ఎక్కడ ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడ ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానం నుంచి గోచార బుధుడు కోణస్థానాల్లోకి వచ్చినప్పుడు, అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చినప్పుడు, అలా వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది. మకర లగ్నం. మకర లగ్నానికి అధిపతి శని, దశమ స్థానం తులారాశి అవుతుంది. తులాకు అధిపతి శుక్రుడు. మీ జాతక చక్రంలో, అంటే మీ నాటల్ చార్ట్లో మీ లగ్నాధిపతి అయిన శని కుంభరాశిలో కానీ, మిథున రాశిలో కానీ, సింహరాశిలో కానీ, తులారాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతక చక్రాల వారికి 2026 ఫిబ్రవరి 6 నుంచి మార్చి 2వ తారీఖు లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ల కోసం లేదా బెటర్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. అలాగే మీ నవాంశ చక్రంలో శని ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానాధిపతి రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. అక్కడి నుంచి గోచార శుక్రుడు కోణస్థానాల్లోకి వచ్చినప్పుడు, అంటే 5 లేదా 9వ స్థానంలోకి వచ్చినప్పుడు, అలా వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది. కుంభలగ్నం. కుంభలగ్నానికి అధిపతి శని, దశమ స్థానం వృశ్చికం అవుతుంది. వృశ్చికానికి అధిపతి కుజుడు. మీ జాతక చక్రాలలో లగ్నాధిపతి అయిన శని మేషంలో కానీ, వృషభంలో కానీ, కర్కాటకంలో కానీ, కన్యారాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతక చక్రాల వారికి 2026 ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 23 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ల కోసం ప్రయత్నిస్తున్న వారు కానీ, బెటర్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారు కానీ, లేదా ఇటీవలే ఉద్యోగం కోల్పోయి మళ్ళీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారైనా కానీ వారందరికీ కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఈ పీరియడ్లో ఫిబ్రవరి 3 నుంచి 23 లోపు. అలాగే నవాంశ చక్రంలో అంటే మీ జన్మ కుండలిలో నవాంశ చక్రంలో శని ఎక్కడ ఉన్నాడో చూసుకోండి, దాని అధిపతి ఎవరో చూసుకోండి, ఆ గ్రహం రాశి చక్రంలో ఎక్కడున్నదో చూసుకోండి. అక్కడి నుంచి కోణస్థానాల్లోకి కుజుడు వచ్చినప్పుడు అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ గోచార కుజుడు వచ్చినప్పుడు అలా వచ్చి ఆ స్థానం వదిలి వెళ్లే లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంటుంది. చివరగా మీన లగ్నం. మీన లగ్నానికి అధిపతి గురుడు, దశమ స్థానం ధనుర్రాశి అవుతుంది. ధనుర్రాశికి కూడా అధిపతి గురుడే. అంటే మీన లగ్న జాతకులకు లగ్నాధిపతి దశమ స్థానాధిపతి గురుడే. కనుక మీ జాతక చక్రంలో గురుడు తులారాశిలో కానీ కుంభరాశిలో కానీ ఉన్నట్లయితే జూన్ 2, 2026 లోపు మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గురుడు మీ జాతక చక్రంలో గురుడు వృశ్చిక రాశిలో కానీ మీన రాశిలో కానీ ఉన్నట్లయితే అటువంటి జాతక చక్రాల వారికి జూన్ 2, 2026 నుంచి నవంబర్ 1, 2026 లోపు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ నవాంశ చక్రంలో గురుడు ఎక్కడ ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానానికి అధిపతి అయిన గ్రహం రాశి చక్రంలో ఎక్కడున్నదో చూసుకోండి. అక్కడి నుంచి గోచార గురుడు కోణ స్థానాల్లోకి వచ్చినప్పుడు అంటే 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ వచ్చినప్పుడు అలా వచ్చి ఆ రాశి వదిలి వెళ్లే లోపు మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉన్నది.
Please subscribe to our channel, like, share and comment. Thank you.